ఇది పత్తి రాశి షిఫ్టు. అయితే గత ఇరవై సంవత్సరాలకెళ్ళి నేను చూసిన అనుభవం ఏంటంటే, ఈసారి ఈ పత్తి చేనుకు నేను ఆర్పిఎస్ సెవెంటీ సిక్స్ ద్రావణంతోన విత్తన శుద్ధి చేశాను. తర్వాత ఇరవై ఒక్క రోజుకు, పన్నెండు రోజులకు, ఇరవై ఐదు రోజులకు రెండు సార్లు R P S seventy six plus Immunorich రెండు కలిపి స్ప్రే చేశాను. ఆర్పిఎస్ సెవెంటీ సిక్స్తో విత్తన శుద్ధి చేసిన చేయడం వల్ల ఒక్కటి కూడా మొలక శాతం అనేది తగ్గలేదు, హండ్రెడ్ పర్సెంట్ జర్మినేషన్ వచ్చింది. అయితే నేను ఎప్పుడు చూసినా సరే నా అనుభవం ప్రకారము దాట్లు పోయేటివి అక్కడక్కడ, మళ్ళీ ఒక రెండు ప్యాకెట్లు మూడు ప్యాకెట్లు తెచ్చేసేది మేము. ఈసారి నేను మళ్ళీ ఒక గింజ కూడా నాటలేదు. తర్వాత రెండు సార్లు స్ప్రే చేశాను పన్నెండు రోజులకు, ఇరవై ఐదు రోజులకు, ఇరవై ఐదు రోజుల వ్యవధిలో ఈ చెట్టు పెరగడం కానీ, ఈ పూత నిలబడడం కానీ, కాయలు ఉండడం కానీ చూడవచ్చు. ఇగోండి, ఈ కింది నుంచి కూడా మొత్తం కాయలు ఒక్కొక్క చెట్టు ఇట్లా నాలుగు నాలుగు కొమ్మ కొమ్మకు ప్రతి కొమ్మకు కాయలు ఉన్నాయి. ఇగో ఇతర ఇంకా వెనక సైడ్ కూడా ఇగో ఈ పై వరకు కాయలు కూడా ఈ సైజు లామున్నాయి చెట్టు. ఇంకా మళ్ళీ ఇప్పుడు ఈ పైకి కూడా పూత వస్తుంది, ఇక్కడ వస్తుంది. ఈ ఇంకా వెనక సైడ్ చూసుకున్నట్లయితే ఇక్కడ ఈ చెట్టు కూడా చూడండి, ఆల్మోస్ట్ నా హైట్ వరకు వచ్చింది. ఇవన్నీ కాయలు వచ్చేసినాయి ఆల్రెడీ. ఇప్పుడు మనము ఈ పూత కాయగా మారడానికి చిన్నగా అవుతుంది, దీన్ని మళ్ళీ కాయ ఊరడానికి కూడా R P S seventy six plus S flower spray చేయాలి ఇప్పుడు. దీంతోపాటు ఇది మళ్ళీ వచ్చే నెలలో మనకు ఇది కూడా కాతగా మారి కాయలు మారడానికి అవకాశం ఉంది కాబట్టి వీటికి కూడా స్ప్రే చేసుకోవాలి. ఆల్మోస్ట్ ఐదు ఫీట్లు పైన వచ్చేసింది. ఇప్పుడు ఇక్కడ వచ్చేది కూడా మనకు ఫ్లవర్ వస్తుంది. ఇది ఈ ఫ్లవర్కు కూడా కా కాయ మారడానికి S flower plus R P S seventy six రెండుసార్లు స్ప్రే చేస్తే సరిపోతుందని నేను అనుకుంటున్నాను.